డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం బట్లపాలిక గ్రామంలో మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో గతంలో మధ్యాహ్న భోజన పథకంపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని, కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని, ఇలాంటి ఆరోపణలు చేయడం సమంజసం కాదని, గత 22 సంవత్సరాలలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు రాలేదని, వైఎస్ఆర్సీపీ నాయకులు కావాలని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని, అది మంచిది కాదని విద్యా కమిటీ మెంబర్స్ మరియు పేరెంట్స్, గ్రామస్తులు, నాయకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
నా పేరు శ్రీనివాస్ అండి. బట్లపాలక ఎంపీయూపీ స్కూలు మాజీ పేరెంట్స్ కమిటీ చైర్మన్ కింద చేశానండి. ఒక మూడు అప్పుడైతే డ్యూరేషన్ వచ్చి 3 సంవత్సరాలు, ప్రస్తుతం అయితే 2 సంవత్సరాలు చేశారు. ఆ 3 సంవత్సరాలు నేను గతంలో చేశాను. తర్వాత లాస్ట్ 3 సంవత్సరాలు కూడా వైస్ చైర్మన్ కూడా చేశాను, నేనే చేశాను. అప్పుడైతే ప్రస్తుతం ఇక్కడ బట్లపాలక ఎంపీయూపీ స్కూలు మిడ్ డే మీల్స్కి సంబంధించి వండుతున్న ఆవిడ సరిగా వండట్లేదని ఈ మధ్యకాలంలో న్యూస్లో చాలా ప్రాపగండా జరుగుతుంది. అందులో అయితే వాస్తవం లేదనేసి నేను చెప్తున్నాను. వాస్తవంగా నేను చేసిన 3 సంవత్సరాలు చైర్మన్ కింద చేశాను, 3 సంవత్సరాలు వైస్ చైర్మన్ కింద చేశాను. మా పిల్లల్ని దాదాపు 7 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంచాను కూడా. ఈ 7 సంవత్సరాల కాలంలో అయితే నేను అటువంటి కంప్లైంట్ నేను చూడలేదు. నేను ప్రతిరోజు నా దగ్గరికి అంటే నేను పిల్లల్ని కొంతమందిని ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాను. అమ్మ ఈరోజు ఏం కూర ఏంటి అనే విషయం నేను కనుక్కుంటూ ఉంటాను. వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా బాగాలేదండి అనేసి ఎప్పుడు చెప్పలేదు. ఇంతకుముందు అయితే రైస్ బాగాలేని టైంలో అయితే ఉడకలేదు, లేకపోతే అలాంటి చిన్న చిన్న ప్రాబ్లం చెప్పారు. దానికి కారణం నేను వెళ్ళి కనుక్కునేటప్పుడు అయితే అది రైస్ కొత్త రైస్ వల్ల అని చెప్పడంతో దానికి సొల్యూషన్ కూడా చెప్పాను. ఆర్ఓ వాటర్తో వండండి అమ్మ, రైస్ క్వాలిటీగా ఉంటుందని చెప్తే దాన్ని వాళ్ళు సరిదిద్దుకున్నారు. అది గతం 3 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన అది. ప్రస్తుతం అయితే ఈ మధ్యకాలంలో అయితే నాకు పిల్లల ద్వారా అయితే ఏ విధమైన నెగిటివ్ ఫీడ్బ్యాక్ లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బిర్యానీ బాగుంది, ఈరోజు సాంబార్ రైస్ బాగుంది అని ఇలా ప్రతి ఒక్కరు చెప్పిన వాళ్ళే. ప్రస్తుతం అయితే ఇక్కడ ఈ ఎంపీయూపీ స్కూల్ యొక్క వాతావరణాన్ని రాజకీయ వేదిక చేశారు. రీసెంట్గా జరిగిన పేరెంట్స్ కమిటీ ఎలక్షన్లో 2 పార్టీలు గొడవపడి వైసీపీ టీడీపీ అన్న కాడికి ఇది క్రియేట్ అవ్వి మొత్తం మీద టీడీపీ తాలూకా ఓడిపోవడం, వైసీపీ నెగ్గడం, వాళ్ళేమో మేము నెగ్గాం కదా మా ప్రతాపం చూపించాలన్న ఉద్దేశంతో గతంలో లేని ఒక విధమైన ఏంటంటే ఎప్పుడూ లేని ఒక ఆచారాన్ని తీసుకొచ్చి గతంలో లేదు, ఆ ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వాన్ని తీసేయడం, ఈ ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వంలో తీసేసి మా ప్రభుత్వంలో వచ్చింది కాబట్టి మేమే ఉంటాము అని గతంలో అయితే లేదు. ఇప్పుడైతే కొత్తగా మా ప్రభుత్వం రాగానే మేము మిమ్మల్ని తీసేస్తాం, మేము నెగ్గాం కాబట్టి మేము వేసుకుంటాం అన్న ఉద్దేశం కాడికి వెళ్ళి ప్రస్తుతం వంట చేస్తున్న వాళ్ళిద్దరిని కూడా చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఇదైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దీన్ని రాజకీయ వేదికగా చేసుకొని పిల్లల యొక్క భవిష్యత్తుని, స్కూల్ యొక్క రెప్యుటేషన్ పాడు చేస్తున్నారు. గతంలో 130 పైబడి ఉన్న స్ట్రెంత్ ఈరోజు 86కి వచ్చింది ఈ సంవత్సరం. ఇదే విధానం కొనసాగితే ఖచ్చితంగా స్కూల్కి ఏ పేరెంట్ కూడా జాయిన్ చేయడానికి ఇష్టపడ్డు. ఇదంతా దీని మీద ఎంఈఓ గారిని, హెచ్ఎం గారిని దృష్టి పెట్టి ఈ సమస్యను సాల్వ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రాపగండా చేస్తున్న వాళ్ళ మీద కోరుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు సూరిబాబు అల్లంపల్లి. మా పాప 24-25 విద్యా సంవత్సరంలో 3వ తరగతి చదువుతుందండి. ఇప్పుడు కూడా మరి మిడ్ డే స్కూల్ ఎలా MDM ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది డాడీ అని చెప్తుందండి. ఇప్పుడు ఇంతవరకు ఈ 3 సంవత్సరాల నుంచి ఎప్పుడు విమర్శ రాలేదండి. మరి ఇప్పుడు బాగుంటలేదని అంటున్నారండి. ఇప్పుడు కూడా రైసు అన్నీ బాగుంటుంది అంటున్నారండి అని చెప్పిందండి మా పాప.
వైఎస్ఆర్ చైర్మన్ వచ్చారు.
నా పేరు భవానీ అండి. మా పిల్లలు ముగ్గురు ఇక్కడే తింటున్నారండి. భోజనం బాగానే ఉందండి. మరి స్కూల్ అండి, ఇంకేం చెప్పలేనండి. మరి కంప్లైంట్ ఏమి చెప్పలేదండి. మా పిల్లలు బాగానే చెప్తున్నారండి, బాగున్నదండి.
మీరు కూడా వెళ్ళి భోజనం చేశారు అందులో?
నేను చేశానండి, తిన్నానండి, బాగుందండి.
ఎలా ఉందమ్మా?
మా ఆయన గారు తిన్నారండి, బాగానే ఉందన్నారండి. ఆవిడ మరి ఏం కెట్టుందో మరి చెప్తున్నారు తెలదు మరండి. అంతే, ఇంకేం చెప్పలేనండి.
నేను భోజనం చేశారు, ఏమొచ్చింది?
ఇప్పటికైతే మీ పిల్లలైతే ఏం చెప్పలేదు,
మా పిల్లలు ఏం కంప్లైంట్ ఏమీ లేదండి. వచ్చిన కాడి నుంచి 2 నెలల కాడి నుంచేనండి బాగా చక్కగా భోజనం చేస్తున్నారండి.
చక్కగా భోజనం చేస్తున్నారు అక్కడ.
క్యారీ గట్రా ఏ రోజు కూడా పంపలేదండి.
అండి, నా పేరు గడ్డ ఆదినారాయణమూర్తి. నేను 1వ వార్డు సభ్యునండి. మొన్న జరిగిన విద్యా కమిటీ చైర్మన్ ఎలక్షన్ జరిగింది. అందులో నూతనంగా కట్టా తిరుమలరావు అనే ఆయన ఎన్నికయ్యడం జరిగింది. నేను వార్డు మెంబర్ కావడం వల్ల ఈ ప్రాంతానికి నన్ను ఎక్స్ అఫీషియో సభ్యుడిగా విద్యా కమిటీ సభ్యునిగా ఎన్నుకోవడం జరిగింది. మొన్న ఈ మిడ్ డే మీల్స్ కోసమని ఎంఈఓ గారు వచ్చారు. అంటే కొద్దిగా బాగోలేదని చెప్తున్న విద్యా కమిటీ చైర్మన్ గారు బాగోలేదని చెప్పేసి, ఆ సభ్యులు కూడా బాగోలేదని చెప్పడంతో అని అంటే ఫీడ్బ్యాక్ తీసుకుందామని చెప్పేసి రావడం జరిగింది. ఆ ఫీడ్బ్యాక్ వచ్చిన సభ్యులందరితోనే ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. అంతా బాగానే ఉంది. ఎంఈఓ గారు ఏం చెప్పారంటే, మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నాము, ఇది వెంటనే మీ నా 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 చేతిలో ఏమి ఉండదు, నేను పైన డిఈఓ గారికి పంపుతాను, ఇదంతా నేను చెప్తాను అని చెప్పేసి ఆ విద్యా కమిటీ చైర్మన్ గారికి వచ్చిన సభ్యులకి చెప్పడం జరిగింది. కానీ ఎంఈఓ గారిని తిట్టి దుర్భాషలాడి, అదే హెచ్ఎం గారిని కూడా తిట్టి, హెచ్ఎం గారి పర్మిషన్ లేకుండా, ఇతర ఉపాధ్యాయుల పర్మిషన్ లేకుండా 2:30 3 గంటల ప్రాంతంలో పిల్లల్ని మీకు స్కూల్ లేదని చెప్పేసి బయటికి పంపించడం జరిగింది. అది చాలా అమానుషమైన చర్య. విద్యా కమిటీ చైర్మన్ ప్లస్ వచ్చిన ఇద్దరు ముగ్గురు సభ్యులు ఎవరంటే ఎంపీటీసీ బాలు, తర్వాత కాటి ఏడుకొండలు, శీలం గోవిందు తదితరులు వచ్చారు.
విద్యా కమిటీ చైర్మన్.
వాళ్ళందరూ బద్దా శ్రీను తదితరులు అందరూ వచ్చారు. వాళ్ళందరూ ఏంటంటే ఈ ఎంఈఓ గారి మాట కానీ హెచ్ఎం గారి మాట కానీ పట్టించుకోకుండా మీకు స్కూల్ లేదు వెళ్ళిపోండి, మీ స్కూల్ లేదని వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేసి మళ్ళీ ఏమంటున్నారంటే మీకు మధ్యాహ్న భోజన పథకం బాగోలేదని విద్యార్థులందరూ బయటికి వెళ్ళిపోయారని చెప్పి ఫేక్ వీడియో క్రియేట్ చేశారు వాళ్ళు. కానీ దాని మీద మేము ఎంఈఓ గారికి చెప్పాం, మీరు కంప్లైంట్ పెట్టుకుంటారా లేకపోతే మొత్తం పేరెంట్స్ అందరికీ ఇప్పుడు వాళ్ళందరూ ఏంటంటే వీళ్ళందరూ చుట్టుపక్కల ఉన్న పేరెంట్స్ అందరూ ఏంటంటే టైం అయ్యే సమయానికి పిల్లల్ని తీసుకెళ్ళడానికి వస్తుంటారు. వీళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారో అర్థం కాలేదు వాళ్ళకి. ఇవన్నీ మేము రేపు చూస్తాం, ఎంఈఓ గారికి చెప్పాము, రేపు కూడా చెప్తాం. దానికి సమాధానం చెప్పకపోతే ఈ పేరెంట్సే వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారు. ఆయన ఏం చేయలే, ఆయన మాత్రం టైం అయ్యే వరకు ఉండి వెళ్ళిపోయారు. మేము చూసాం, ఎక్కడ నుంచి చూసాం, దగ్గర నుంచి చూసాం మేము. అదే తగిన చర్య తీసుకుంటారని మేము నమస్కారం తెలియజేసుకుంటాం.
నా పేరు కార్తీక సంజీవి, బట్లపాలిక పంచాయతీ టీడీపీ కార్యకర్త. ఇక గత 2 రోజులుగా ఒక విషయం జరుగుతుంది బట్లపాలికి స్కూల్లో. వంట బాగుండడం లేదు అని కొంతమంది వైసీపీ కార్యకర్తలు వచ్చి ఇక్కడ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టి వాళ్ళ చేత.